అసలు ఈ కంపారిజన్ ఎవరు స్టార్ట్ చేశారో తెలియదు కానీ ఇది one of the most foolish comparison. ఇది అటెన్షన్ కోసమే ఇదైతే చేసుంటారు. అదేంటంటే SSMB 29 versus AA22. కాసేపు అటు మహేష్ బాబు గారిని ఇటు అల్లు అర్జున్ గారిని అయితే పక్కన పెట్టి ఈ రెండు సినిమాల యొక్క డైరెక్టర్ల గురించి అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఒకవైపు ఏమో మన ఎస్ఎస్ రాజమౌళి గారు, మరొక వైపు ఏమో అట్లీ గారు. అసలు వీళ్ళిద్దరికి ఏమైనా కంపారిజన్ ఉందా? అసలు రాజమౌళి గారికి పోటీ ఇచ్చే డైరెక్టర్ మన ఇండియాలో ఉన్నాడా? ఈ రోజున మన తెలుగు సినిమానే కాదు, కన్నడ ఇండస్ట్రీ కావచ్చు, తమిళ ఇండస్ట్రీ కావచ్చు, మలయాళం ఇండస్ట్రీ కావచ్చు, ఇలా ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చే సినిమా అయినా సరే పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ చేయొచ్చు అనే ధైర్యాన్ని ఇచ్చిందే మన రాజమౌళి గారు. అలాంటిది ఆయన సినిమాతో క్లాష్కి వస్తారంటే మీరు ఎలా నమ్మారు? AA22 కావచ్చు, SSMB 29 కావచ్చు, రెండు సినిమాలు కూడా మన తెలుగు సినీ ఇండస్ట్రీలో one of the most prestigious projects ఇవి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు సినిమాలకి క్లాష్ అయితే ఉండదు. రెండు సినిమాలు రిలీజ్ అవడానికి మినిమం గ్యాప్ అయితే ఖచ్చితంగా ఉంటది. పోనీ ఒకవేళ ఈ రెండు సినిమాలు క్లాష్కి వచ్చినా సరే SSRMB సినిమాకి క్లియర్ ఎడ్జ్ అయితే ఉంటది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఎస్ఎస్ రాజమౌళి గారు ఆల్రెడీ ప్రూవ్డ్ డైరెక్టర్ అనమాట. బాహుబలి సినిమాతో ఇండియా వైడ్ గా ఆయనకైతే పేరు ప్రఖ్యాతలు అయితే వచ్చాయి. త్రిబుల్ ఆర్ సినిమాతో ఇంటర్నేషనల్ స్టేజ్ మీద కూడా ఆయనకి పేరు ప్రఖ్యాతలు అయితే వచ్చాయి. ఇప్పుడు SSMB 29 సినిమాతో ఆయన డైరెక్ట్ గా హాలీవుడ్ సినిమానే తీస్తున్నాడు అనమాట. అసలు ఈ సినిమాతో వేరే సినిమాకి కంపారిజనే లేదు. ఇటు అట్లీ గారి ఫిల్మోగ్రఫీ కనుక మనం చూసుకుంటే అసలు రాజమౌళి గారి ఫిల్మోగ్రఫీకి ఈయన ఫిల్మోగ్రఫీకి అసలు సంబంధం ఉందా అంటే అట్లీ గారు కూడా చాలా మంచి డైరెక్టరే, కానీ రాజమౌళి గారికి పోటీ ఇచ్చేంత గొప్ప డైరెక్టర్ నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. ఎందుకంటే రాజమౌళి గారి హీరోలందరినీ పక్కన పెట్టి ఒక ఏగనైతే పెట్టి 100 కోట్లు కొట్టిన డైరెక్టర్ అనమాట. అలాంటి సినిమా అట్లీ గారు తీసినప్పుడు వీళ్ళిద్దరికీ పోటీ అని నేనైతే ఒప్పుకుంటా. అసలు SSMB 29 versus AA22 అనే ట్యాగ్ అసలు ఎవరు పుట్టించారో కూడా తెలియదు, కానీ వాళ్ళకైతే బుద్ధి లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు రెండు సినిమాలు కూడా మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అవి. రెండు సినిమాలు కూడా హాలీవుడ్ లెవెల్లో తీస్తున్న సినిమాలు ఇవి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రెండింటి మధ్య వర్సెస్ అనేది ఎప్పటికీ ఉండదన్నమాట. SSMB 29 and AA22 లాగానే వీళ్ళైతే వీళ్ళ జర్నీని అయితే కంటిన్యూ చేస్తారు ఖచ్చితంగా. ఇంకా నేను ఇందాక ఒక మాట అయితే అన్నాను, ఒకవేళ క్లాష్కి వచ్చినా సరే SSMB 29కే ఎడ్జ్ ఉంటదని నేనైతే అన్నాను. దానికి కారణాలు కూడా నేనైతే చెప్తాను. మెయిన్ డైరెక్టర్స్ అట్లీ గారి మీద ఎస్ఎస్ రాజమౌళి గారు ఎంతో పెద్ద డైరెక్టర్, ఇంకా అది క్వశ్చనే లేదు, కంపేర్ చేయటం కూడా వేస్ట్. ఇంక ఈ సినిమాలో హీరోయిన్ల విషయానికి వస్తే ఇక్కడేమో ప్రియాంక చోప్రా హీరోయిన్, ఇక్కడేమో దీపికా పదుకొనే హీరోయిన్.
ఇద్దరు హాలీవుడ్ సినిమాల్లో అయితే యాక్ట్ చేశారు. కానీ దీపికా పదుకోనే కంటే మన ప్రియాంక చోప్రాకి హాలీవుడ్ లో మంచి పేరు అయితే ఉంది. ఇంకా RRR లాంటి గ్లోబల్ బ్లాక్ బస్టర్ తర్వాత రాజమౌళి గారి నుంచి వస్తున్న సినిమా ఇది. ఈవెన్ హాలీవుడ్ ఆడియన్స్ కూడా ఆయన సినిమా గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ అట్లీ గారు ఎవరో కూడా హాలీవుడ్ వాళ్ళకైతే అంతకైతే తెలీదు. ఇంకా హీరోల విషయానికి వస్తే SSMB 29 cinema అనేది మహేష్ బాబు గారికి ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా. అలాగే మన అల్లు అర్జున్ గారికి ఇది థర్డ్ పాన్ ఇండియన్ సినిమా. ఇంకా నార్త్ స్టేట్స్ లో మాత్రం అల్లు అర్జున్ గారికి అయితే ఎడ్జ్ అయితే ఉంటది. కానీ ఓవర్సీస్ లో మహేష్ బాబు గారికి అయితే ఎడ్జ్ అయితే ఉంటది. ఇంకా మన తెలుగు స్టేట్స్ లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఇద్దరికి మాక్సిమం నెక్ టు నెక్ అయితే ఉంటది. మనం ఎలా చూసుకున్నా సరే SSMB 29 is bigger than AA22. అసలు దీంట్లో కంపారిజనే లేదనమాట. ఖచ్చితంగా ఓపెనింగ్స్ కూడా SSMB 29 కి ఎక్కువ అయితే వస్తాయి. కాబట్టి కంపేర్ చేసుకోవడం అనేది వేస్ట్. రెండు సినిమాలు హిట్ అవ్వాలి. రెండు సినిమాలు హిట్ అవ్వటం వల్ల మన తెలుగు సినిమాకి అయితే పేరు రావాలి అంతే. ఇప్పుడు SSMB 29 cinema hit అయితే మహేష్ బాబు గారికి పాన్ వరల్డ్ మార్కెట్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు AA22 cinema hit అయితే మన అల్లు అర్జున్ గారు ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆయనకైతే మంచి ఫ్యాన్ బేస్ అయితే వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏ సినిమాకు ఉండే రేంజ్ ఆ సినిమాకి అయితే ఉంటది. కంపేర్ చేయటం అయితే మానేసి ఆ రెండు సినిమాలు రావడానికి 2027 అయితే అయిద్ది. ఈ లోపు కొట్టుకోవడం మానేసి వాటి అప్డేట్స్ కూడా లేటుగానే వస్తాయి. ఆ అప్డేట్స్ వచ్చినప్పుడు ఎంజాయ్ అయితే చేయండి. సరే మరి క్లాస్లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.